నేను రైతుని. మాది railway Koduru. మేము కర్బూజా తోట వేసాము. రేట్లు లేక మాకు చాలా బాధ కలుగుతుంది. కాబట్టి మాకు ప్రభుత్వం దిగి వచ్చి రేట్లు రావాల్సిందిగా కోరుతున్నాము. 2 రూపాయలు, 3 రూపాయలు అడిగేవాళ్ళు కూడా లేకుండా పోతుంది. మేము కష్టపడి రాత్రి పగలు కష్టపడి మేము అప్పులు చేసి అన్నీ చేసి మేము తోట వేసాము. మాకు ప్రభుత్వం దిగి వచ్చి ఏమన్నా రేట్లు పెరిగేదానికి కోరుకుంటున్నాము. కాబట్టి
ఎరువుల ధరలు పెరిగిపోయినాయి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి, కానీ కర్బూజా రేట్లు పెరగడం లేదు. అది చెప్పండి. మళ్ళీ అది కంటిన్యూషన్ ఉంటుంది, చెప్పండి.
ఎరువు రేటు పెరిగిపోయినాయి కానీ అన్నీ పెరిగినాయి, ఖర్చులు పెరిగినాయి, కూలోళ్ళు పెరిగినారు. కూలోళ్ళు దొరకకుండా మేము రాత్రి పగళ్ళు కష్టపడినా కానీ తీరా మన కాయ చేతికి వచ్చే టయానికి రేట్లు లేకుండా ఉన్నది పరిస్థితి. ప్రభుత్వం దిగి వచ్చి మాకు ఇది సాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
మొత్తం ఒక 5 సార్లు తీసారు వీడియో. తోట మొత్తం కవర్ చేయి.
మంచి బాగా చెప్పారు.
అంతే.
మనం అక్కడక్కడ తిరుగుతున్నాం తోట. ఆయన బ్రదర్.